శ్రోతలందరికీ నమస్కారం. Old stories by Bala ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. సద్గురు సాయిబాబా జన్మించినప్పటి నుండి ఆయన సమాధి చెందే వరకు జరిగిన విశేష సంఘటనలు సద్గురు సాయిబాబా దివ్య చరిత్ర అనే పుస్తకంలో ఉంటాయి. ఆయన భక్తులకు చేసిన సహాయము, బోధనలు, అద్భుతాలు కూడా ఈ సద్గురు సాయిబాబా దివ్య చరిత్ర పుస్తకంలో ఉంటాయి. సాయిబాబా జీవితం నుండి నేర్చుకోవలసిన నీతి పాఠాలు, ఆధ్యాత్మిక జ్ఞానము ఈ సద్గురు సాయిబాబా దివ్య చరిత్ర పుస్తకం మనకు అందిస్తుంది. అయితే సద్గురు సాయిబాబా దివ్య చరిత్ర పుస్తకంలో మొత్తం ముప్పై అధ్యాయాలు ఉన్నాయి. ఈ ముప్పై అధ్యాయాలను మీరందరూ మన ఛానల్లో చూడవచ్చు. ఈరోజు మొదటి అధ్యాయం గురించి చూద్దాం. అధ్యాయం ఒకటి, బాలుడిగా బాబా. సద్గురువు యొక్క ఆవశ్యకతను, విశిష్టతను ప్రపంచంలోని అన్ని సద్గ్రంథాలు ప్రస్తుతిస్తున్నాయి. మానవునికి ధర్మ ప్రబోధం చేసి సన్మార్గంలో నడిపేవాడే సద్గురువు. తల్లిదండ్రుల కన్నా, విద్య నేర్పిన గురువు కన్నా, కుల దైవం కన్నా మార్గదర్శనం చేసే సద్గురువే మిన్న అని భగవద్గీత ప్రబోధించింది. ఖురాను, బైబిలు, సిక్కుల మత గ్రంథము, గురు గోవింద్ తదితర మత గ్రంథాలన్నీ సద్గురువు యొక్క అవసరాన్ని, సద్గురువుని సేవించాలన్న సాంప్రదాయాన్ని చాటి చెప్పాయి. సనాతన కాలం నుంచి సద్గురువు యొక్క మార్గదర్శనంలో ఇహ పర సుఖాలకు బాటలు వేసుకోవటం హిందువులకు ఆచారంగా, అనూచానంగా వస్తోంది. తాను పరమేశ్వరుడిగా రూపాంతరం చెందిన పరబ్రహ్మము తన నుంచి అవతరించిన విష్ణువుకి వేదవాక్కుని బోధించి పరమ గురువు అయ్యాడు. ఆ విష్ణువు తన నాభి నుంచి జన్మించిన బ్రహ్మకు బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించి జగద్గురువు అయ్యాడు. ఆ బ్రహ్మ తన జ్ఞానాన్ని తన వారసులకు ఉపదేశించి గురు బ్రహ్మ అయ్యాడు. అందుకే గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని ప్రకటించి గురువు యొక్క ప్రాముఖ్యతను చాటి చెప్పారు. గురుసేవా విశిష్టతని జగత్తుకు తెలియచేయటానికే భగవంతుడైన రాముడు దేహధర్మాన్ని పాటించి వశిష్ఠ విశ్వామిత్ర మహర్షులను సేవించాడు. తనని తానే జగద్గురువుగా ప్రకటించుకున్న శ్రీకృష్ణుడు గురుసేవా ఆదర్శాన్ని విశ్వవ్యాప్తం చేయడానికి తానే జగద్గురువు అయినప్పటికీ సాందీపుని వద్ద శిష్యరికం చేసి గురువు యొక్క ఆవశ్యకతను జగత్తుకు బోధించాడు. ప్రతి ఒక్కరికి మార్గదర్శకుడు గురువే. గురువులోనే తల్లిని, తండ్రిని, దైవాన్ని, సర్వస్వాన్ని చూసిన వాడే ఉత్తముడైన శిష్యుడు అనిపించుకుంటాడు. అలాంటి శిష్యులను గుర్తించి వారికి ధర్మ మార్గం చూపిన వాడే సద్గురువు అవుతాడు. ఈ కాలంలో అలాంటి సద్గురువులను వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు.
ఇక ఉత్తములైన శిష్యులను కాగడా వేసి వెతికినా కనిపించరు. ప్రతి ఒక్కరూ అంతో ఇంతో స్వార్థంతో చిన్న చిన్న తప్పులు పొరపాట్లు చేసేవారే. కాల ప్రవాహానికి తగ్గట్టే నేటి గురువులు కూడా శిష్యులనే అనుసరిస్తున్నారు. కానీ వారి ధర్మ మార్గం వైపు నడిపించడం లేదు. ఒకప్పుడు యథా రాజా తథా ప్రజ అనేవారు. అంటే రాజు ఎలా ప్రవర్తిస్తే ప్రజలు అలా అనుసరించేవారన్నమాట. అది దృష్టిలో ఉంచుకుని రాజు తాను సన్మార్గంలో చరిస్తూ తన ప్రజలను సన్మార్గవర్తులను గావించేవారు. ఇప్పుడు యథా శిష్య తథా గురు అనే విధంగా కాలం నడుస్తోంది. నేటి గురువులకి డబ్బు, పరపతి, ఆడంబరం కావాలి. వాటికి ఇబ్బడి ముబ్బడిగా విరాళాలిచ్చే శిష్యులు కావాలి. కనుక శిష్యులు ఏమంటే దానికి తందానా అంటూ తల ఊపుతూ శిష్యులని అనుసరిస్తూ వారిని యథావిధిగా సంతృప్తిపరుస్తూ పాదకట్నాలు స్వీకరించే గురు పరంపర నడుస్తోంది. అందరూ ఇలాంటి గురువులు కారు, కానీ చాలామందికి ఇలాంటి గురువులే కావాలి. గురువు అనగానే మాయో మంత్రమో చేసి తమ కష్టాలు కన్నీళ్లు క్షణాల్లో తీర్చేయాలి. ఆస్తి ఐశ్వర్యం తమకొచ్చేలా చెయ్యాలి. తమ సంకల్పాలన్నీ నెరవేర్చాలి. ఒక్క మాటలో చెప్పాలంటే తనని ప్రపంచానికి చక్రవర్తిని చెయ్యాలి. అందుకోసం అడ్డదారులు తొక్కడానికైనా సిద్ధమయ్యే శిష్యులకి అండగా ఉండి మహిమలు చేసే గురువులనే చాలామంది కోరుకుంటున్నారు. కనుకనే సద్గురువు అంటే చాలామందికి తెలియదు. అది వారికి ఎంత నష్టాన్ని కలుగచేస్తుందో కాలక్రమంలో తెలిసొచ్చేటప్పటికీ చేతులు కాలేక ఆకులు పట్టుకునే చందాన సర్వభ్రష్టులైపోతున్నారు. ఇహానికి పరానికి దూరం అవుతున్నారు. పైగా తప్పుని కప్పిపుచ్చుకోవటానికి దేవుడు లేడు అనేస్తున్నారు. ఇలాంటి అమాయక జనాలను ఉద్ధరించటానికే, సన్మార్గంలో పెట్టడానికే అవతరించారు మన సాయిబాబా. సాయిబాబా వద్దకు వచ్చేవారందరూ రకరకాల కోర్కెలతో వచ్చేవారు. ఒకరు సంతానం కోసం వస్తే మరొకరు సంపాదన కోసం వచ్చేవారు. ఒకరు భక్తి కోసం వస్తే మరొకరు భుక్తి కోసం వచ్చేవారు. ఎక్కువ మంది తమ జీవితంలో సంభవించిన కష్ట నష్టాలు తీర్చుకోవడానికే బాబాని ఆశ్రయించేవారు. బాబాకి అత్యంత ఆప్తుడిగా పేరు పొందిన శ్యామ ఇలాంటి భక్తుల వ్యవహారాలని రోజూ చూసి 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 విసుగెత్తిపోయి ఒకరోజు, బాబా, మీ దగ్గరకి అందరూ భౌతిక సంబంధమైన కోరికలతోనే వస్తున్నారు. మీరేమో ఆత్మ పరమాత్మ మోక్షము ఇహము పరము సాధించాలని చెబుతూ ఉంటారు.
మీ మాటలు ఒక్కటి కూడా పాటించని ఈ మనుషులకి మీరెందుకు సహాయం చేయాలి అని అడిగాడు. బాబా మందహాసం చేసి, శ్యామ, నా దగ్గరకు వచ్చే వారందరూ మొదట వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికే వస్తారు. కోరికలు తీరాక, స్వస్థత చిక్కాక అప్పుడు నన్ను గురించి తెలుసుకోవడానికి వస్తారు. వాళ్ళ గురించి వాళ్ళు తెలుసుకుంటారు. అప్పటిదాకా వాళ్ళు రాక తప్పదు, నేను రప్పించక తప్పదు. ఏమైనా యోగం ఉంటేనే ఎవరైనా నా దగ్గరకు వస్తారు. లేకపోతే నా పక్క నుంచి వెళుతూ కూడా మసీదు వైపు కన్నెత్తి కూడా చూడరు. అదే ప్రారబ్ధ కర్మ. దాని నుంచి విముక్తి పొందడానికే మానవుడు సద్గురువు పాదాలని ఆశ్రయించాలి. అలాగే అలాగే ఆ సద్గురువు అందరికీ యజమాని ఆ అల్లా, అల్లా మాలిక్ అని జవాబు ఇచ్చారు. ఇలా తనని ఆశ్రయించి నమ్ముకున్న వాళ్ళని మాత్రమే గాక ఎక్కడెక్కడో సుదూర తీరాలలో ఉన్న పూర్వజన్మ సంబంధాలు కలిగిన వాళ్ళని సైతం తన దగ్గరకు పిచ్చుక కాళ్ళకి దారం కట్టి లాక్కున్నట్లు ఆక ఆకర్షించుకొని జ్ఞానబోధ చేసిన సద్గురువు శ్రీ సాయిబాబా. సాయిబాబా జన్మ రహస్యాలు ఎవ్వరికీ తెలియవు. బాబా ఎక్కడ పుట్టారో, ఎక్కడ జన్మించారో, వారి తల్లిదండ్రులెవరో, వారి గురువు దైవం ఎవరో, అసలు వారి పేరేమిటో, కులం మతం ఏమిటో, సాంప్రదాయం ఏమిటో, ఇంతెందుకు అసలు వారి వయస్సు ఎంతో కూడా ఎవ్వరికీ తెలియదు. అనేక సందర్భాల్లో ఆయన్ని ఈ వివరాల కోసం ఎందరో ప్రయత్నించి విఫలమయ్యారు. సాయిబాబా షిరిడీలో స్థిరపడి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటున్న తొలి రోజులవి. అప్పటికి ఆయన వయస్సు షిరిడీ వాసుల లెక్క ప్రకారం సుమారు ఇరవై ఏళ్ళు ఉండవచ్చు. ఆ వయస్సుకే ఆయన గడ్డం చాలా బారుగా పెరిగి ఉండేది. ఆ గడ్డము నేల అంచులను తాకుతూ బాబా నడుస్తుంటే నేలను ఊడుస్తూ చీపురులా ఉండేది. ఒక్కొక్కసారి బాబా గడ్డాన్ని బాబా గడ్డాన్ని ఎత్తి భుజం పైన వేసుకుని నడుస్తూ ఉండేవాడు. ఇరవై ఏళ్ల యువకుడికి అంత పొడగాటి గడ్డం ఉండడం వింతల్లో వింత. ఒకరోజు బాబాని విచారణ చేయటానికి ధూ ధూలియా కోర్టు నుంచి కోర్టు రిసీవర్ వచ్చాడు. ఒక దొంగని పోలీసులు పట్టుకున్నప్పుడు ఆ దొంగ వద్ద దొరికిన వస్తువుల గురించి విచారంగా అతడు తాను ఆ వస్తువులు దొంగలించలేదని, షిరిడి సాయిబాబా తనకి ఇచ్చారని చెప్పాడు. బాబా ప్రబోధం వల్ల దొంగలో మార్పు వచ్చింది కానీ న్యాయస్థానం ఆ మాటలు నమ్మలేదు. నిజానిజాలు తెలుసుకోవడానికి సాయిబాబా ధూలియా కోర్టు హా కోర్టులో హాజరు కావాల్సిందిగా కోర్టు వారు సమన్లు జారీ చేశారు. అయితే బాబా అప్పటికే ప్రఖ్యాతి చెందటం వల్ల ఆయన భక్తులు కొందరు కోర్టులో అర్జీ పిటిషన్ దాఖలు చేశారు. బాబా వంటి సద్గురువును కోర్టుకు రప్పిస్తే భక్తులకు ధర్మం మీద విశ్వాసం పోతుందని, కనుక కోర్టు వారే బాబా వద్దకు వెళ్ళి విచారణ సాగించాలని ప్రార్థించిన భక్తుల విజ్ఞప్తిని మన్నించి ధూలియా కోర్టు ప్రతినిధి బాబాను విచారించడానికి షిరిడీ వచ్చారు. అయ్యా, మీ పేరేమిటి? అడిగాడు కోర్టు రిసీవరు. వీళ్ళంతా నన్ను సాయిబాబా అని పిలుస్తుంటారు చెప్పారు బాబా. వీళ్ళు అలా ఎలా పిలుస్తున్నారన్నది ముఖ్యం కాదు, నీ అసలు పేరేమిటి? మళ్ళీ ప్రశ్నించాడు రిసీవర్. సాయిబాబా జవాబిచ్చాడు బాబా. కోర్టు రిసీవర్కి కాస్తంత చిరాకేసింది. అయినా తమాయించుకొని, ఆహా సరే, మీ తండ్రి గారి పేరేమిటి అని ప్రశ్నించాడు. సాయిబాబా నిర్లిప్తంగా జవాబిచ్చాడు బాబా. సాయిబాబా నిర్లిప్తంగా జవాబిచ్చాడు బాబా. అంటే మీ పేరే తండ్రి పేరా? మీ ఇద్దరి పేర్లు ఒకటేనా? మరి మీ తల్లి పేరేమిటి? విసుగ్గా ప్రశ్నించాడు రిసీవర్. అది సాయిబాబాయే తాపీగా చెప్పారు బాబా. రిసీవర్కి ఒళ్ళు మండిపోయి, ఏమిటండి ఏమడిగినా సాయిబాబా అంటారు, అవి తప్ప మీకు వేరే పేర్లు లేవా అని ప్రశ్నించాడు కోపంగా. భగవంతుణ్ణి ఏ పేరుతో పిలిచినా ఏ రూపంతో కొలిచినా చివరకు భగవంతుణ్ణే అంటాం. తల్లైనా తండ్రైనా తనయైనా భగవంతుడిలో నుంచే వచ్చాం. అన్ని పేర్లు అన్ని రూపాలు ఒక్కటే. ఏం చేస్తాం, ఎవరైనా తికమక పడితే అది వారి కర్మ అన్నారు బాబా. కోర్టు రిసీవర్కి చాలా కోపం వచ్చింది. అయితే బాబా భక్తులు సర్ది చెప్పి అతడిని శాంతింపజేశారు. బాబా మాటలు బాబా మామూలు మనిషి కాడని, సర్వజ్ఞుడని, అలాంటి వారి మాటలు అంతుపట్టని విధంగా ఉంటాయని రిసీవరే సర్దుకుపోవాలని కోరుకున్నారు. రిసీవర్ శాంతించి, సరే మీ గురువెవరు అని ప్రశ్నించాడు. ఈ జన్మ గురువా, జన్మ జన్మల గురువా అని ఎదురు ప్రశ్నించాడు బాబా. అంతలో భక్తుడొకడు కల్పించుకుని, అయ్యా రిసీవర్ గారు కోపం తెచ్చుకోకండి, సాయిబాబా గారి గురువు వెంకూస అని బాబాగారు ఓసారి ఎవరితోనో చెబుతుంటే విన్నా, ఆ పేరు ఖాయం చేసుకోండి అని చెప్పారు. రిసీవర్ ముఖం మార్చుకుని, కనీసం వీరి కులం మతం ఏమిటో అదైనా చెప్తారా, మేమే ఊహించి రాసుకోవాలా అని అడిగాడు. అల్లా మాలిక్, అల్లాది ఏ కులం అల్లాది ఏ కులమో అదే మా కులం, అల్లాది ఏ మతమో అదే మా మతం అని సమాధానమిచ్చారు బాబా. అయ్యా, చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు, ఇంతకీ తమ వయస్సు ఎంత అని అడిగాడు రిసీవరు వెటకారంగా. లక్ష సంవత్సరాలు జవాబిచ్చాడు బాబా. రిసీవర్కి మతి పోయినట్లయింది. బాబా వైపు దిగ్భమ దిగ్భమగా చూస్తూ, సరిగ్గా చెప్పండి, మీ అసలు వయస్సు ఎంత అని రెట్టించాడు. సరిగ్గానే చెప్పాను, నేనెప్పుడూ అబద్ధం చెప్పను అన్నారు బాబా. అంటే మీరు పుట్టి లక్ష సంవత్సరాలైందా? రెట్టించాడు రిసీవర్ మళ్ళీ.
పుడితే కదా అవునో కాదో చెప్పడానికి అనేసి లేచి వెళ్ళిపోయాడు బాబా. వెళ్తూ వెళ్తూ అలవోకగా తల తిప్పి కోర్టు రిసీవరు వైపు అదోలా చూశారు. ఆ చూపు చాలు, కరుణారసపూరితమైన ఆ అనుగ్రహం చాలు. కోర్టు రిసీవరు తనకి తెలియకుండానే నేల మీద పడి బాబాకి సాష్టాంగ నమస్కారం చేశాడు. అతడి మస్తిష్కంలో ఉన్న గజిబిజి తికమక యావత్తూ మాయమైపోయి అద్భుతమైన అనూహ్యమైన దివ్యానుభవం చోటు చేసుకుంది. బాబాలో భగవంతుడున్నాడు అన్న నమ్మకం, బాబాయే భగవంతుడు అన్న విశ్వాసం ఆ క్షణంలో అతనికి ఏర్పడింది. రిసీవరు మోకాళ్ళ మీద లేచి కూర్చుంటూ, నిజమే బాబా, నువ్వు నిజంగా పుడితే కదా తల్లిదండ్రులనే వాళ్ళు నీకుండేది. నువ్వు తల్లి గర్భం నుంచి జన్మిస్తే కదా నీ వయస్సు ఎంతో తెలిసేది. తల్లి తండ్రి చావు పుట్టుకలు అవసరం లేని ఆ అల్లావి, ఆ దైవానివి నువ్వే నువ్వేనని ఇప్పుడే నాకు అర్థమైంది. నీ దర్శన భాగ్యంతో నా జన్మ చరితార్థమైంది అనుకున్నాడు ఆనంద పారవశ్యంతో. అంటే షిరిడీలో అడుగుపెట్టే నాటికే బాబా వయస్సెంతో, వారి తల్లిదండ్రులెవరో, వారి కులమతాలేమిటో, వారి జన్మస్థానమే వారి జన్మస్థానమేదో ఎవ్వరికీ తెలియదు. వారి జీవితకాలంలో ఎప్పుడూ ఎవరికీ ఆ వివరాలు తెలియనివ్వలేదు. దేహపర దేహపర సంబంధమైన, లౌకిక సంబంధమైన కులం, మతం, తల్లి తండ్రి అనే బాంధవ్యాలకు, రాగద్వేషాలకు అతీతమైన మహాపురుషుడిగానే సాయిబాబా షిరిడీలో అడుగుపెట్టారు. భౌతిక దేహాన్ని త్యజించేంత వరకు అలానే జీవించారు. అంతటి మహానుభావుడు, గురువులకే సద్గురువు అయిన సాయిబాబా సుమారు నూట యాభై సంవత్సరాల క్రితం పదహారేళ్ల బాలుడిగా షిరిడీలో ప్రవేశించారు. భక్తులని అలరించి ఆనందిస్తుంటాడు భగవంతుడు. భక్తులని ఆడించడం, ఏడిపించడం, ఆపై కవ్వించి నవ్వించి కనికరించి కటాక్షించి తన దర్శన భాగ్యంతో అనుగ్రహించి వాళ్ళని ఆశ్రయంలోకి చేర్చుకుని వినోదించటం భగవంతుడి నైజం. ఆపన్నులను ఆర్తులను ఆదుకొని ధర్మ కర్మ సిద్ధాంతాలని సుస్థిరం చేయడానికే ఆ భగవంతుడు అయోధ్యలో రాముడిగా అవతరించాడు. మధురలో కృష్ణుడిగా జన్మించాడు. కాశీలో విశ్వనాథుడైతే ఆయనే షిరిడీలో సాయినాథుడయ్యాడు. ఆ రోజుల్లో మహారాష్ట్రలోని ప్రజల ఆరాధ్య దైవం పాండురంగడు. పండరీపురంలో వెలసిన పాండురంగని విఠలా అని, విఠోబా అని పిలుస్తుంటారు. భక్త తుకారాం పాండురంగడిపై రచించిన మధురాతి మధురమైన అభంగాలు ఊరూరు వాడవాడలా భక్తుల నాలికలపై నాట్యమాడుతూ ఉంటాయి. ఆ భక్తి గీతాలను గానం చేసి ప్రచారం చేసిన కబీరు, నామదేవుడు, జ్ఞానేశ్వర మహారాజు చరితార్థులయ్యారు. పాండురంగడితో పాటు మరాఠీ ప్రజలు భక్తి విశ్వాసాలతో ఆరాధించుకునే మరో దైవం జై గురుదత్త. అత్రి అనసూయలకు దంపతుల అత్రి అనసూయ దంపతులకు త్రిమూర్తి స్వరూపంగా త్రిమూర్తి త్రిమూర్త్యాత్మకంగా జన్మించిన పురాణ పురుషుడే దత్తాత్రేయుడు.
తన భక్తుల సంరక్షణకి తనని తాను దత్తం చేసుకుని దత్తుడు అయిన దత్తాత్రేయుడు సద్గురువుకి అసలు సిసలైన నిర్వచనంగా భాసిస్తున్నాడు. అలాగే దత్తుడి తదుపరి అవతారాలైనటువంటి శ్రీపాద శ్రీవల్లభుడు, శ్రీ నృసింహ సరస్వతి, అక్కల్కోట్ మహారాజ్ కూడా సద్గురువులుగా దత్తావతారాలుగా ఎన్నో నిదర్శనాలు చూపించారు. మహిమలు ప్రదర్శించి భక్త జనావళిని ఆదుకున్నారు. నిరంతరం మార్గదర్శనం చేస్తున్నారు. ఈ పురాణ చారిత్రక అవతార పురుషులని మాత్రమే దైవ సమానులుగా ఆరాధిస్తున్న రోజులవి. ఆ రోజుల్లో మరొక అవతార పురుషుడి అవసరం ఉన్నదా అని ప్రశ్నించుకునే వాళ్ళకి ఉంది అన్న సమాధానం చప్పున స్ఫురిస్తుంది. కారణం, ఆంగ్లేయులు ఈ దేశాన్ని పాలిస్తున్న కాలం అది. విభజించు పాలించు అన్న సూత్రాన్ని పాటిస్తూ హిందూ ముస్లిముల మధ్య విభేదాలు సృష్టించి తెల్లదొరలు తమ పెత్తనాన్ని నిలబెట్టుకుంటున్న రోజులవి. మతమౌఢ్యంతో, మూఢాచారాలతో విద్వేషాలు రగిలిపోతున్న సమయంలో కులం ఏదైనా మతం ఏదైనా అందరూ దేవుడి బిడ్డలే అని చెప్పి జనులను మేల్కొల్పడానికి అకారణ కలహాలతో, ద్వేషంతో దారి తప్పు దారి తప్పుతున్న వాళ్ళను సన్మార్గంలో పెట్టడానికి పేరు ఏదైనా రూపం ఏదైనా దేవుడు ఒక్కడే. తల్లి తండ్రి గురువు సర్వం సర్వం తానైనా ఆ దేవుడే సద్గురువు అని చాట్ అని చాటి మత సామరస్యాన్ని పటిష్టం చేయడానికి, ప్రజల్లో శాంతి, సహనం, సౌభాగ్యం, సద్భావం పెంపొందించడానికి ఒక అవతార పురుషుడు రావాల్సిన అవసరం ఉన్న కాలం అది. ఆ అవతారం మునుపటి అవతారాల్లాంటిది కాకూడదు. విశిష్టమైనదిగా ఉండాలి, విభిన్నమైనదిగా ఉండాలి. ముఖ్యంగా జనాల్లో ఒకడై వారికి తల్లి తండ్రి సర్వము తానై, తాను మాత్రం రాగద్వేషాలకు అతీతమైన నిమిత్తమాత్రుడై ప్రతి ఒక్కరికి హితుడై, సన్నిహితుడై, స్నేహితుడై, ఇతడు నా సొంతం అని ప్రతి ఒక్కరూ అనుభూతి చెందే మహోన్నతమైన అవతార పురుషుడి రాక తప్పని సరి అయిన దేశకాలమాన పరిస్థితుల్లో అది పద్దెనిమిది వందల యాభై నాలుగవ సంవత్సరం. అది మహారాష్ట్రలోని మారుమూల కుగ్రామం, పేరు షిరిడి. సాధువులు, ఫకీర్లు కాశీ, మధుర, అయోధ్య, మక్కాలకు కాలినడకన ప్రయాణం చేసేటప్పుడు మార్గ మధ్యంలో ఆ యాత్రికులు మార్గయానం తీర్చుకోవడానికి, మార్గ ఆయాసం తీర్చుకోవడానికి విడిది చేసే మాలపల్లె షిరిడి. అక్కడక్కడ విసిరిపారేసినట్లుగా కొన్ని ఇళ్ళు ఉన్న దారి పక్క గ్రామమే షిరిడి. అక్కడికి మూడు మైళ్ళ దూరంలో ఉన్న రహత అనే ఊరికి అనుసంధానంగా ఉన్న మాలపల్లె ఆ షిరిడి. ఆ ఊరికి ఎలాంటి సౌకర్యాలు లేవు. ఒక పాడుబడిన మసీదు, మారుతి ఆలయము, గ్రామ దేవత ఖండోబా ఆలయము, బాటసారులు బస చేయడానికి శిథిలావస్థలోనున్న చావిడి, అంతే. అదే ఆ గ్రామం ప్రత్యేకత.
అలాంటి షిరిడీలో ఆనాటి సుప్రభాత సమయంలో ఆ షిరిడీకి తూర్పు దిక్కున ఉన్న వేప చెట్టు నీడలో నిశ్చింతగా ధ్యానం చేస్తూ కనిపించాడు ఒక బాలుడు. అతడికి సుమారు పదహారేళ్లుంటాయి. తెల్లటి పొడుగాటి కఫిని ధరించాడు. తలకి టోపీలా రుమాలు చుట్టి ముడివేశాడు. భుజానికి జోలె తగిలించుకున్నాడు. ఎడమ చేతి పక్కన అందుబాటులో సటకా ఉంచుకున్నాడు. ఆ లేత వయస్సులోనే అతడి వదనంలో దివ్య తేజస్సు ప్రకాశిస్తోంది. ఆ గ్రామ నివాసి అయిన నామ్నే చోప్దార్ తల్లి మొదటగా ఆ బాలుడిని వేప చెట్టు కింద చూసి విస్మయం చెందింది. ఆ బాలుడు ఆ ఊరివాడు కాడు. మరెవరు? ఎక్కడి నుంచి వచ్చాడో? ఎందుకొచ్చాడో? ఎక్కడ ఎక్కడా దిక్కులేనట్లు ఈ వేప చెట్టు కింద ఎందుకు కూర్చున్నాడో కదా! అతన్ని చూస్తుంటే ఆ వయస్సులోనే సర్వమూ త్యజించిన ముస్లిం పకీరై ఉంటాడని ఆ వృద్ధురాలికి తోచింది. అందుకే బాబా ఏ జాగా లేనట్టు ఈ వేప చెట్టు కింద కూర్చున్నావేం? ముస్లిం యాత్రికులు బస చేయటానికి ఊళ్ళో మసీదు ఉంది అన్నట్లు నువ్వు హిందువా? హిందువులైతే మారుతి ఆలయంలో బస చేస్తారు. ఇంతకీ నువ్వు హిందువా ముస్లిమా అని అడిగింది నామ్నే చోప్దార్ తల్లి. ఎవరెలా అనుకుంటే అలా అన్నాడు బాలబాబా. వృద్ధురాలు విస్తుబోతూ నీ పేరేమిటి? ఏ పేరుతో పిలవాలి అని అడిగింది. బాబా నవ్వి ఎలా పిలిస్తే అలా పలుకుతా అన్నాడు. ఆహా, గడుసుగా జవాబులు చెప్పావు. కానీ నీ దేవురు, నీ వాళ్ళెవరు, నీ తల్లి తండ్రి గురువు దైవం ఎవరు అడిగింది ఆమె. అల్లా మాలిక్ చేతులెత్తి ఆకాశం వైపు చూపించాడు బాబా. అప్పుడే ఒక్కొక్కరుగా అక్కడికి చేరుకుంటున్న గ్రామస్తులు ఆ మాటలు వింటూ విస్తుపోతున్నారు. అల్లా మాలిక్ అంటే భగవంతుడే యజమాని అని అర్థం. భగవంతుడే అతడికి యజమాని అయితే అతడు దేవుడి ప్రతినిధా? సరే బాబా, ఇంతకీ నీ వాళ్ళెవరు అడిగాడో వ్యక్తి. అల్లా మాలిక్ అంటూ ధ్యానంలోకి జారుతూ కళ్ళు మూసుకున్నారు. అలాంటి గూఢార్థపు సమాధానాలు చెబుతున్న ఆ బాలుడు హిందువా ముస్లిమా? ఆ వేప చెట్టు కింద నిరంతరం ధ్యానం చేస్తుండే బాబా ఎవరైనా బాబా ఎవరైనా ప్రశ్నించినా పలకరించినా జవాబివ్వకుండా మౌనంగా ఉండేవాడు. ఎవరైనా గట్టిగా ప్రశ్నిస్తే చేతులెత్తి ఆకాశం వైపు చూస్తూ అల్లా మాలిక్ అనో యా దేహక్ అనో గొణుగుతుండేవాడు. ఎండ మండినా చలి వణికెత్తించినా భయం లేకుండా రాత్రింబగళ్ళు వేప చెట్టు కిందే నివసించేవాడు బాబా. ఎవరైనా జాలిపడి అన్నమో రొట్టెలో తెచ్చి సమర్పిస్తే అల్లా మాలిక్ అనేవాడు.
ఈగలు, క్రిమికీటకాలు అన్నం మీద ముసురుతుంటే తోలేవాడు కాదు. కుక్కలు, పిల్లులు ఎగబడి తింటుంటే పట్టించుకునేవాడు కాదు. తినాలనిపిస్తే జంతువులు తినగా మిగిలిన ఆహారాన్నే ముద్దలు చేసి ఒకటి రెండు ముద్దలు తినేవాడు. తరచుగా సమీపంలోని చిట్టడవిలోకి వెళ్ళి తుప్పల్లో పొదల్లో సంచరిస్తుండేవాడు. నిత్యం చర్చనీయాంశమైన బాబా గురించి తెలుసుకోవాలని ఎవరెలా ప్రయత్నించినా ఫలితం లేదు. షిరిడీలో ముఖ్యమైనది ఖండోబా ఆలయం. వీరభద్రుడి గ్రామదేవత ఖండోబాగా అక్కడ వెలిశాడని స్థల పురాణం తెలుపుతోంది. ఆలయ పూజారి మహల్సాపతి మహాభక్తుడు. నిత్యము నియమనిష్టలతో ఖండోబా పూజ చేస్తాడు. ఒకరోజు ఖండోబా జాతర జరుగుతోంది. తప్పెట్లు, తాళాలు, డప్పులు మహోత్సాహంతో మారుమోగుతున్నాయి. ఊరు ఊరంతా భక్తితో నినాదా నినాదాలు చేస్తూ ఊగిపోతోంది. అంతలో ఉన్నట్లుండి ఒక వ్యక్తికి పూనకం వచ్చింది. ఆ గణాచారిని ఖండోబా ఆవహించాడు. గణాచారికి ధూపం వేస్తూ శాంతింపజేస్తూ, ఖండోబా, గ్రామంలోకి కొత్తగా వచ్చిన ఆ బాబా ఎవరు అని అడిగాడు మహల్సాపతి. రండి నాతో అంటూ గణాచార్య ముందుకు కదిలాడు. మహల్సాపతితో పాటు ఊరంతా అనుసరించింది. గణాచారి వేప చెట్టు వద్ద ఆగి ఇక్కడ తవ్వండి అని ఆజ్ఞాపించాడు. ఆ సమయంలో బాబా అక్కడ లేడు. గ్రామస్తులు వేప చెట్టు కింద తవ్వారు. గోతిలో ఒక పెద్ద బండరాయి కనిపించింది. రాతి పలకని తొలగించండి ఆజ్ఞాపించాడు గణాచారి. అతడు చెప్పినట్లు రాతి పలక పక్కకి తొలగించి దాని కింద కనిపించిన దృశ్యాన్ని చూస్తూ అందరూ ఆశ్చర్యంతో నిశ్చేష్టులయ్యారు. బండరాతి కింద సొరంగం, దాని దాన్నించి క్రిందకు మెట్లు ఉన్నాయి. మెట్ల అడుగున ఒక భూగృహం ఉంది. ఆ భూగృహంలో నాలుగు మూలల్లో నాలుగు ప్రమిదల్లో దీపాలు వెలుగుతున్నాయి. జపమాలలు, ఆసనాలు ఉన్నాయి. తిని వదిలేసిన ఆహార పదార్థాలు ఉన్నాయి. ఆ బాబా ఈ భూగృహంలో పన్నెండు సంవత్సరాలు తపస్సు చేశాడు చెప్పాడు గణాచారి. ఆ మాట విని గ్రామస్తులు దిగ్భ్రాంతి చెందారు. తమకి తెలియకుండా తమ ఊళ్ళో ఆ భూగృహంలో బాబా తపస్సు చేశాడా? ఎప్పుడు? పైగా పదహారేళ్ల వయస్సైనా లేని ఆ బాలబాబా పన్నెండేండ్లు తపస్సు చేశాడా? ఇది నమ్మదగిన విషయమేనా? అంతలో బాబా సుడిగాలిలా వచ్చాడు. వస్తూనే జరిగిందంతా చూసి ఎవరు చేశారు ఈ పని అని కేకలేస్తూ, ఇది మా గురుస్థానం, పవిత్రమైన ప్రదేశం, బంద్ కరో, మూసేయండి అని చెప్పి ఆ భూగృహాన్ని యథాప్రకారం మూయించాడు బాబా. అనంతరం గ్రామస్తులు అడిగిన ప్రశ్నలన్నింటికీ అల్లా మాలిక్ అని ఒకే సమ ఒకే ఒక్క సమాధానం చెప్పి మౌనం వహించాడు. ఆ వేప చెట్టు ప్రదేశమే తర్వాత కాలంలో గురుస్థాన్గా ప్రసిద్ధి చెందింది. కొంతకాలం తర్వాత ఎవ్వరికీ చెప్పకుండా, ఎవ్వరికీ తెలియనివ్వకుండా బాబా షిరిడీ వదిలి ఎటో వెళ్ళిపోయాడు. ఒకప్పుడు తన గురించి యథాలాపంగా బాబా ఇలా చెప్పారు.
నేను భగవంతుడి బానిసను. ఆ అల్లాయే నా యజమాని. బ్రహ్మము నా తండ్రి, మాయ నా తల్లి. ఆ ఇరువురి కలయిక వల్లనే నేను ఈ దేహం ధరించాను. షిరిడీలోనే కాక అంతటా నేనే ఉన్నాను. సర్వజగత్తు నాలోనే ఉంది. నా ఆజ్ఞ లేక గాలైనా వీచదు. నాకెవరి మీద కోపం రాదు. భగవంతుడికి ఎవరి మీదైనా కోపం వస్తుందా? అధ్యాయం ఒకటి సమాప్తమైంది. రెండవ అధ్యాయం రేపటి వీడియోలో చూద్దాం. మీకు ఒక చిన్న మనవి చేయాలని అనుకుంటున్నాను. ఈ సద్గురు సాయిబాబా దివ్య చరిత్ర పుస్తకం కొనుక్కుని చదువుకోలేని వారు కనీసం మన ఛానల్లో ఉన్న ఈ ముప్పై అధ్యాయాలు విన్నా కూడా ఎంతో పుణ్యమే. కథ కంచికి మనం ఇంటికి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.